News twenty four teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Palnadu జిల్లా నకరికల్లు మండలం చీమలమర్రి గ్రామంలో రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి దేవాలయ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుంచి గ్రామ ప్రజలు పొంగళ్లు చేసి దేవునికి నైవేద్యం సమర్పించారు. అర్చక స్వాములు హరి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కమిటీ పెద్దలు తోక కొండయ్య, తోక సాంబయ్య, తెల్లగొర్ల సీను, కుంకులగుంట సీను, జట్టి బాజీ మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు సహకారంతో అన్నదాన కార్యక్రమం భారీగా నిర్వహించారు.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Hare Rama, Hare Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
గుడి గురించి ఏమైనా చదువుతావా? న్యూస్లో వద్దే.